గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని సంగడిగుంటలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా మెగా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా, వైసీపీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, మాజీ మిర్చి యార్డ్ చైర్మన్ మాదిరెడ్డి సుధాకర్ రెడ్డి, వైసీపీ నేతలు వాకా శ్రీనివాసరెడ్డి, జగన్మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని నూరి ఫాతిమా తెలిపారు. వైఎస్ఆర్ ఆశయ సాధన దిశగా ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయాలని సూచించారు.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ పదహారు వర్ధంతి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో రెండు చోట్ల కూడా ఆయన్ని మరవలేరు. ప్రతి కుటుంబం, ప్రతి ఒక్క మనిషి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటూ ఆయన ఆదేశాలు, ఆయన సూచనలు, ఆయన ఆలోచన విధానాల్ని మరి మళ్ళీ ఉండాలి రాష్ట్రం, ఈ రాష్ట్రం బాగుపడాలంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, ఆయన తీసుకొని వచ్చిన సంక్షేమ పథకాలు మళ్ళీ రావాలి అని చెప్పి మరి ఎంతో మంది ఆయన్ని కృషి చేస్తూ ఈ రోజు మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన బాటల్లోనే ప్రజల కోసం ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు తపన పడుతూనే ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి ఆశయం ఒకటే, పేదరికంలో ఉండకూడదు, పేదోడు ఎప్పుడు ఉన్నత స్థానానికి వెళ్ళాలి, వాళ్ళ కోసం కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మనం అందిస్తానే ఉండాలి, చదువు, వైద్యం అనేది వాళ్ళకు ముఖ్యం అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆశయంలోనే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, one zero eight, one zero four మైనారిటీలకి four percent reservation తీసుకొని వచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. మరి ఆయన బాటలో నడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజు మరి మీరు సంక్షేమ పథకాలు చూసుకుంటే ఆయన కంటే మిన్నగా ఇచ్చి ఈ రాష్ట్రానికి ఎవరైనా సీఎం ప్రజల కోసం ఆలోచించే సీఎం ఎవరైనా ఉన్నారు అని అంటే అది రాజశేఖర రెడ్డి గారు, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు తలుచుకుంటున్నారు. ఆయనకి ఈ రోజు ఘన నివాళులు అర్పించుకుంటూ ఈ రోజు గుంటూరు టౌన్లో సంగడిగుంటలో మరి అన్నదాన కార్యక్రమం, అలాగే ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేసి ఈ రోజు ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క చోట కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకోవడానికి మేమందరం ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉన్నాం. Thank you.